హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 9, 11, 9, 10 వచనాలు చదువుతాను చూడండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 9వ వచనము 10వ వచనము నేను చదువుతున్నాను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో ప్రవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడు నై ఉన్నాడు. పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అని రాయబడింది. ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ వచనం మీకు ఇప్పుడు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఏం జరిగిందంటే, అబ్రహాముకి ఒక మంచి పేరు ఉంది, బిరుదు ఉంది. He is a friend of God. Abraham దేవునికి స్నేహితుడు. అబ్రహాము దేవునికి స్నేహితుడైతే అబ్రహాము దేవుడు రోజు ఒక కొండ మీద కలుసుకునేవాళ్ళు. అబ్రహాము దేవునితో మాట్లాడేవాడు, దేవుడు అబ్రహాంతో మాట్లాడేవాడు. వాళ్ళిద్దరు ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోవటం అయిపోయిన తర్వాత దేవుడు పరలోకంలోకి వెళ్ళిపోయేవాడు. అబ్రహాము తన ఇంటికి వచ్చేవాడు. ఇలా వాళ్ళిద్దరి మధ్య ఒక మంచి సంభాషణ జరుగుతూ ఉండేది రోజు. ఒకరోజు దేవుడు అబ్రహాంతో అన్నాడు, అబ్రహాం, నేను నిన్ను పరలోకం తీసుకెళ్తా, చూస్తావా అన్నాడు. అబ్రహాంకి అంతకంటే సంతోషం ఏముంది? అప్పటికి భూమి మీద అబ్రహాంకి ఐశ్వర్యం ఉంది, దాసులున్నారు, పనివాళ్ళు ఉన్నారు, ఎంతో విస్తారమైన ఆస్తి ఉంది. అబ్రహాం అప్పటికి బాగా దీవించబడ్డాడు. అయితే దేవుడు పరలోకం తీసుకెళ్తాను అని అంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మి దేవుడు చెప్పిన పరలోకంలోకి వెళ్ళాడు. ఆయన ఆత్మ పరలోకంలోకి వెళ్ళింది. అప్పుడు పరలోకంలో దేవుడు పరలోకం మొత్తం చూపించాడు. అయిపోయిన తర్వాత దేవుడు అబ్రహాముని ఒక చదునైన ల్యాండ్లోకి తీసుకొచ్చాడు. పరలోకంలో ఒక ప్లెయిన్ ల్యాండ్లోకి తీసుకొచ్చి నిలబెట్టాడు. అబ్రహాము పరలోకం అంతా చూసేటప్పుడు ఆశ్చర్యపోయాడు. ఎక్కడ చూసినా బిల్డింగులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొండలు, లోయలు, నదులు, గుర్రాలు పరలోకంలో ఉన్నాయి ఇవన్నీ. అయితే దేవుడు ఒక ప్లెయిన్ ల్యాండ్లోకి తీసుకొచ్చినప్పుడు అబ్రహాము అక్కడ ఏం గమనించాడంటే, ఆ ప్లెయిన్ ల్యాండ్లో పునాదులు ఉన్నాయి. పునాదులు మాత్రమే ఉన్నాయి, గోడలు లేవు, పిల్లర్లు లేవు, స్లాబ్ పోయలేదు, ఏం లేదు, పునాదులు మాత్రమే ఉన్నాయి. అబ్రహాముకి డౌట్ వచ్చింది, దేవుడు జస్ట్ ఒక నోటి మాట చెప్తేనే చాలు అద్భుతమైన కోటలు నిర్మించబడతాయి, ఇదేంటి దేవుడు జస్ట్ పునాదులు వేసాడు అని అబ్రహాము అనుకున్నాడు. అప్పుడు అబ్రహాము దేవుణ్ణి అడిగాడు, ప్రభువా, పరలోకమంతా చాలా అద్భుతంగా ఉంది, కానీ ఖాళీ ప్లేస్లో ఈ పునాదులు ఉన్నాయి ఏంటి? పిల్లర్లు లేపలేదు, గోడలు కట్టలేదు, స్లాబ్ పోయలేదు, పెయింటింగ్ వేయలేదు, అసలు ఏం జరగలేదు, ఇదేంటి నాయన ఈ పునాదులు ఏంటి అని అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నేను నా కోసం ఒక పట్టణాన్ని కట్టుకుంటున్నా, నేనే స్వయంగా కట్టుకుంటున్నా, దీనికి శిల్పిని నిర్మాణకుణ్ణి నేనే, అంటే ఇంజనీర్ని టాపీ మేస్త్రిని నేనే, నేనే ఒక ఇల్లు కట్టుకుంటున్నా, ఒక పట్టణాన్ని కట్టుకుంటున్నా, పునాదులు కలిగిన పట్టణం ఇది, శిల్పిని నిర్మాణకుణ్ణి నేనే అని అన్నాడు. అప్పుడు అబ్రహాము దేవుణ్ణి అడిగాడు, మరి పరలోకం ఏమైద్ది, భూమి ఏమైద్ది? పరలోకము భూమి ఏమవుతుంది తెలుసా? ఒక వచనం చదువుతాను చూడండి. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుండి చదువుతున్నాను. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును, ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక ఆకాశములు రవులు కొని లయమైపోవునట్టియు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానమున బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును అని రాయబడింది. అంటే అర్థం ఏంటి అని అంటే, ఒకరోజు రాబోతుంది, ఆ రోజు పంచభూతాలు, యాక్చువల్గా ఈ తెలుగు బైబిల్లో పంచభూతాలు అని రాయబడింది, ఇంగ్లీష్ బైబిల్లో ఎలిమెంట్స్ అని ఉన్నాయి. 118 ఎలిమెంట్స్ ఏమో ఉన్నాయి కెమిస్ట్రీలో. ఈ ఎలిమెంట్స్ అంటే ఆటమ్స్, ఈ ఎలిమెంట్స్ను బట్టే సమస్తము సృష్టింపబడి ఉంది. మీరు కనిపించేదైనా కనపడందైనా ఏదైనా, అది సాలిడ్ ఫామ్లో ఉన్నా, అది లిక్విడ్ ఫామ్లో ఉన్నా, అది గ్యాషియస్ ఫామ్లో ఉండినా, ఏ ఫామ్లో ఉండినా సృష్టి అంతా 118 ఎలిమెంట్స్తో ఉంది. ఇప్పుడు 118 ఎలిమెంట్స్తో ఉన్నట్టుంది కెమిస్ట్రీలో ఉండిద్ది అది. ఇవన్నీ లయమైపోతాయి అంట. ఆకాశము, భూమి, పంచభూతాలు మహావేంద్రముతో అంటే పెద్ద శబ్దంతో రవులుకొని అంటే కాలిపోతాయి, అగ్నితో కాలిపోబోతున్నాయి. అప్పుడు ఇంకేమండిద్ది? పరలోకం కాలిపోయిద్ది, భూమి కాలిపోయిద్ది, మొత్తం కాలిపోతుంది.
దేవుడు అబ్రహాంతో చెప్పాడు, ఒకరోజు వీటన్నిటినీ నేను కాల్చేస్తా, కానీ ఈ పట్టణం ఉంది చూడు, నేను కట్టుకునే ఈ పట్టణం మాత్రము శాశ్వతంగా ఉండబోతుంది. ఈ పట్టణానికి నేను కొత్త ఆకాశం కొత్త భూమి సృష్టించి ఆ భూమి మీద ఈ పట్టణాన్ని నేను పెడతాను అని అన్నాడు. అప్పుడు అబ్రహాము దేవునితో మాట్లాడాడు. అబ్రహాంకి మొత్తం అర్థమైపోయింది. అంటే ఇప్పుడు మనం ఉన్న ఈ భూమి, ఇప్పుడున్న ఆకాశం, ఇప్పుడున్న ఈ పంచభూతాలు మొత్తం కాలిపోతాయి, మొత్తం లయమైపోతాయి, ఇక అవి ఉండవు అని అబ్రహాంకి అర్థమైపోయింది. మనోళ్ళు ఏం అర్థం చేసుకున్నారు? మన శాస్త్రవేత్తలు ఏం అర్థం చేసుకుంటున్నారంటే, ఏదో ఒకరోజు భూమి నాశనం అయిపోతుంది, అప్పుడు మనం ఉండటానికి, మానవులు ఉండటానికి ఒక ప్లేస్ ఉండదు, మనం చంద్రుడి మీదకి వెళ్దాము, మనము మార్స్ గ్రహం మీదకి వెళ్దాము అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసి అక్కడ స్టడీ చేస్తున్నారు, మానవులు ఉండటానికి అనుకూలమైన వాతావరణాన్ని మనం ఎలా ప్రొడ్యూస్ చేయాలి అని. కానీ శాస్త్రవేత్తలు అర్థం చేసుకోవాల్సింది, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ భూమి ఆకాశాలన్నీ లయమైపోతాయి, కానీ పరలోకంలో దేవుడు తన సొంతంగా తన చేతులతో ఒక పట్టణాన్ని కట్టుకుంటున్నాడు. ఆ పట్టణం శాశ్వతంగా ఉండబోతుంది. ఆ పట్టణానికి శిల్పి, నిర్మాణకుడు దేవుడు. అబ్రహాంకి ఆ విషయం అర్థమైపోయింది. అది పునాదులు వేయబడి ఉన్నాయి. అబ్రహాము దేవునితో అన్నాడు, ప్రభువా, నాకు నువ్వు ఒక వాగ్దానం చేసావు, నేను అడుగుపెట్టిన స్థలాన్ని ఇస్తానన్నావు, నేను నా కన్నులతో చూసింది ఇస్తానని అన్నావు. నువ్వు ఈ పట్టణాన్ని కట్టుకుంటున్నావు కదా, ఇది శాశ్వతంగా ఉండబోతుంది కదా, భూమి పంచభూతాలు ఆకాశం మొత్తం లయమైపోతాయి కదా, లయమైపోయేది నాకెందుకు ప్రభువా? నాకు నీవే శిల్పిగా నిర్మాణకుడుగా నీవు పునాది వేసిన ఈ పునాదులు కలిగిన పట్టణాన్ని నాకు ఇవ్వు ప్రభువా అని అబ్రహాము దేవుణ్ణి అడిగాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఓకే అబ్రహాం, నువ్వు అడిగినట్టే ఈ పట్టణాన్ని నీకు ఇస్తాను అని అన్నాడు. ఇక అబ్రహాం ఆత్మ భూమి మీదకి వచ్చింది. అబ్రహాము పిల్లలు, అబ్రహాంకి ఇస్సాకు పుట్టాడు, ఇస్సాక్కి యాకోబు పుట్టాడు. అబ్రహాము 175 సంవత్సరాలు జీవించాడు ఈ భూమి మీద. ఆ 175 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజు ఈ భూమి మీద ఇల్లు కట్టుకోలే. అబ్రహాం ఎంత ధనవంతుడంటే తన దగ్గర ఉన్న బంగారాన్ని వెండిని కరిగించి వాటిని ఇటుకలుగా మార్చి ఆ ఇటుకలతో అబ్రహాము ఇల్లు కట్టుకోవచ్చు. అంత ధనవంతుడు అబ్రహాం.
అలాంటి అబ్రహాము అంత ధనవంతుడు అయ్యుండి ఈ భూమి మీద ఒక ఇల్లు కట్టుకోవాల. మరి ఎక్కడున్నాడు అబ్రహాము? తాను 175 సంవత్సరాల వయసులో చనిపోయేటప్పుడు కూడా గుడారంలో చనిపోయాడు. గుడారంలోనే జీవించాడు, గుడారంలోనే చనిపోయాడు. ఎవరైనా గొప్ప గొప్పోళ్ళు మీలాంటి వాళ్ళు అబ్రహాం దగ్గరికి వెళ్ళి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? గుడారంలో ఒక మనిషి ఎంతకాలం ఉండగలుగుతాడు? ఎండకి వానకి చలికి ఈ గుడారం ఆపిద్దా? నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నీ దగ్గర బంగారం ఉంది, వాటితో ఇటుకలు తయారు చేసి ఇల్లు కట్టుకోవచ్చు, ఎందుకు నువ్వు ఇల్లు కట్టుకోవట్లేదు అని ఎవరైనా అడిగారు అనుకోండి, అబ్రహాం ఏం చెప్పేవాడో తెలుసా? ఒరే, మీకు తెలియని విషయం ఏంటి అని అంటే, నేను పరలోకం వెళ్ళాను, పరలోకంలో దేవుడు ఒక పట్టణాన్ని కడుతున్నాడు, దానికి శిల్పి, దానికి నిర్మాణకుడు దేవుడు, దేవుడు దానికి పునాదులు వేసాడు. ఆ పట్టణంలోకి నేను వెళ్ళబోతున్నా. ఈ భూమి ఆకాశాలు పంచభూతాలు లయమైపోబోతున్నాయి, కాలిపోబోతున్నాయి. ఇవన్నీ టెంపరరీ, ఇవన్నీ లయమైపోయినప్పుడు మరి నేను ఎక్కడుంటాను? శాశ్వతమైన పట్టణంలో దేవునితో ఉంటాను అని అబ్రహాం చెప్పేవాడు. అబ్రహాము తన కుమారుడైన ఇసాకు కూడా అదే చెప్పాడు. ఇసాకు, నువ్వు ఈ భూమి మీద ఇల్లు కట్టొద్దు, పరలోకంలో దేవుడు ఒక పట్టణం కడుతున్నాడు, ఆయన పునాది వేసాడు, నేను చూసాను ఇసాకు, అక్కడే మనకు నివాసాలు ఉన్నాయి, కాబట్టి నువ్వు ఈ భూమి మీద ఇల్లు కట్టొద్దు. ఇసాకు 180 సంవత్సరాలు జీవించాడు. ఇసాకు పుట్టింది గుడారంలో, చనిపోయింది కూడా గుడారంలోనే. 180 సంవత్సరాల వయస్సులో, 180 సంవత్సరాల జీవిత కాలంలో ఇస్సాకు ఒక్కరోజు కూడా ఇల్లు కట్టల. ఆయన దగ్గర డబ్బులు లేవని కాదు, విస్తారమైన డబ్బులు ఉన్నాయి. దేవుడు భయంకరంగా ఆశీర్వదించాడు. రాజులే చూసి భయపడిపోయారు, ఈయన మనకంటే గొప్పోడు అని. దేవుని బిడ్డ అబ్రహాము కానీ ఇస్సాకు కానీ యాకోబు కానీ ఈ భూమి మీద ఇల్లు కట్టల. యాకోబు ఒక చిన్న ఇల్లేసి అందులో ఉండకుండా వెళ్ళిపోయాడు. చనిపోయేదాకా వాళ్ళు గుడారాల్లో నివసించారు. ఆ ముగ్గురిని మీరు వెళ్ళి అడిగారు అనుకోండి, బాబు ఎందుకు మీరు ఇల్లు కట్టుకోవట్లేదు, ఎందుకు గుడారాల్లో ఉంటున్నారు అని అంటే, వాళ్ళు ఆకాశం వైపు ఏలు చూపించి ఏమంటారంటే, అక్కడ దేవుడు మాకు నివాసాలు ఏర్పాటు చేశాడు.